కనీసం నీ చదువేమిటి, నీ గురువేమిటి, నీ నువ్వు ఎవరికి శిష్యుడివి, నీ వృత్తి ఏమిటి, నువ్వు ఎలా నీ పొట్ట పోసుకుంటున్నావు, ఎప్పుడైనా చెప్తున్నావా నువ్వు? ఎక్కడ పడితే అక్కడ వచ్చి నీ మీ నాన్న పేరు చెప్పు, అమ్మ పేరు చెప్పు. నాకు ఒక సందేహం, అదేంటంటే నీకు ఇండియన్ క్రిస్టియన్కి ఆంగ్లో ఇండియన్కి తేడా తెలియటం లేదనేది నాకు అర్థమవుతుంది. నీకు రావణాసురుడికున్న శాపాలు తెలియదు, సీత అపహరణ గురించి జ్ఞానం లేదు, మహాభారతం గురించి జ్ఞానం లేదు.
చూడండి, టైటిల్ చదవండి పైన. అదనమాట. నన్ను మతం నన్ను మతం మార్చండి టైటిల్. ఇక్కడ ఇరవై ఆరు క్వశ్చన్లు అండి. ఇరవై ఆరు క్వశ్చన్లో ఎవరైనా ఆన్సర్ చెప్తే అన్ని చెప్పద్దు, పదమూడు చెప్తే చాలు. డెబ్బై లక్షలు ఇస్తానా, ఇప్పుడు వడ్డీతో నైన్టీ ఇస్తానా అంటే నైన్టీ ల్యాక్స్ సార్.
వీక్షకులందరికీ నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఇది కూడా ఈ Radha Manohar Das అనే వ్యక్తి యొక్క వాచాలత్వమును గురించి చేస్తున్నాను. ఇతను కొంతమంది పాస్టర్లు, ఇతను ఒక ఇరవై ఆరు ప్రశ్నలు ఉన్నటువంటి ఒక ఇరవై ఆరు ప్రశ్నల్ని క్రైస్తవ్యానికి సంధించి దీనికి ఆన్సర్ చెప్పిన వాళ్ళకి డెబ్బై లక్షలు, దానికి ఏదో వడ్డీ వచ్చింది తొంభై లక్షలు, అదేదో ఇస్తాను అని ఏదో మాట్లాడుతున్నాడు. సరే, ఆ తొంభై లక్షలు పక్కన పెడదాం, ఎందుకంటే వీడు ఇవ్వడా ఇచ్చే అర్హత ఉన్న వ్యక్తి కాదు, మనం తీసుకోవడానికి మనమేమి ముష్టోళ్ళం అంతకంటే కాదు, అది పక్కన పెడదాము. ఇతను అక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు, నన్ను మతం మార్చండి, నన్ను మతం మార్చండి అని. వీడిని మతం మార్చడం ఏమిటో నాకు అర్థం కావటం లేదు, ఈ మతం మారే ఉబలాటం ఏమిటో అంతకంటే నాకు అర్థం కావటం లేదు. అంటే ఎవరైనా నువ్వు నాలుగు ప్రశ్నలు వేస్తే ఆ ప్రశ్నలకు జవాబు చెప్తే నువ్వు మతం మారిపోతావా? అంటే ఇప్పుడు ఇస్కాన్ మతంలోకి ఏం తీసుకొని వెళ్ళావు, అక్కడికి ఏం పుచ్చుకొని వెళ్ళావు, అది కూడా చెప్పు, సంతోషిస్తాం మేము. సరే, ఈ విషయాన్ని ఇంకొక వీడియోలో కూలంకషంగా మాట్లాడటం చేస్తాను. ఇప్పుడు ఇతను ఏమని చెప్తున్నాడంటే, నా తల్లి ఎక్స్, నా తండ్రి వై, నేను సనాతన హిందూ మతానికి సంబంధించిన వాడిని, నాకు క్రైస్తవ్యములతో కానీ ముస్లిం మతాలతో కానీ ఇంకా అంటే హిందూయేతర మతాలతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను అచ్చంగా స్వచ్ఛంగా ఇంకోలాగా హిందువుని అని చెప్తున్నాడు. అంటే అలా అతను చెప్పుకుంటే కానీ హిందువు అని గ్రహించలేని దౌర్భాగ్యపు స్థితిలో అతను ఉన్నాడు.
నేను హిందువుని నేను హిందువుని అని అతను చెప్పుకుంటే తప్ప అతను హిందూ అవునా కాదా అని జనాలు గ్రహించలేనటువంటి పరమ దౌర్భాగ్య స్థితిలో అతను ఉన్నాడు. అదేంటమ్మా, అతను చక్కగా ఇంత మంచి నామం ఒకటి వేసుకుంటాడు, తులసి మాల వేసుకున్నాడు, మంచి వస్త్రాలు ధరించాడు, కాషాయపు వస్త్రాలు ధరించాడు, పొద్దుస్తమానం నోట్లో నుంచి గోవిందా అంటుంటాడు, అతన్ని పట్టుకొని ఇంత మాట అంటున్నారే అని మీరు నన్ను అనొచ్చు, హిందువులు ముఖ్యంగా. ఇప్పుడు నేను చెప్పేది విన్న తర్వాత మీకు కూడా అతను మతం మారిన క్యాండిడేట్గానే మీకు కనిపిస్తాడు. అతను మతం మారాడు, అతను హిందువు కాదు. హిందూ ఏం చేస్తాడు? బహుదేవతారాధనని చేస్తాడు, అన్ని గుళ్ళకు వెళ్తాడు. ఏ గుడికి వెళితే ఆ దేవుడి దగ్గర దొరికేటువంటి విభూతిని ధరిస్తాడు, పసుపు కుంకుమ ధరించుకుంటాడు. అలా అక్కడ ఏ గుళ్ళో ఏది దొరికితే ఆ ప్రసాదాన్ని తీసుకుంటాడు. అవునా? కానీ ఇతనేం చేస్తున్నాడు? ఇతను పాస్టర్లని వ్యతిరేకించడం, విమర్శించడం, ఎకసెక్కాలాడుతూ మీ తల్లి పేరు చెప్పండి, మీ తండ్రి పేరు చెప్పండి అని అడుగుతున్నాడు. నేను చేసిన ఒక వీడియోలో కూడా అతను కామెంట్ చేశాడు అనమాట, ఈ మా అమ్మగారి అమ్మ నాన్న, అయ్యా కేవలం మా అమ్మా నాన్న పేర్లతో నువ్వు తృప్తి పడతానంటే నేను అంత తొందరగా నిన్ను అంత తృప్తిగా పోనివ్వను. నీకు మొత్తం మా కుటుంబం, మా పుట్టినింటి వారి గురించి, మెట్టినింటి వారి గురించి రెండు పెద్ద పెద్ద చార్ట్లు, వంశవృక్షాలు వేసి నీకు ఇద్దామనుకుంటున్నాను నేను. నువ్వు అవన్నీ తెలుసుకోవాలి, ఎందుకంటే నువ్వు తిరుపతిలో ఉన్నవాడివి, పైగా మా ఊరు వాడివి. నీకు ఆ మాత్రం నేను నా గురించి నువ్వు నోరు తెరిచి అడిగినందుకైనా నేను అవన్నీ నీకు ఇవ్వాలి కదా, తప్పకుండా ఇస్తాను. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం నీకు ఇస్తాను. మా పాస్టర్లు కూడా నీకు ఇవ్వడానికి ఎవ్వరికి ఏ రకమైన అభ్యంతరము లేదు. మేమందరం నీకు ఇచ్చే ముందర నువ్వు హిందువు అని నాకు తెలియాలి కదా. నువ్వు హిందువు అని మొదట నువ్వు నిరూపించుకోవాలి. నేను క్రైస్తవరాలినవునా కాదా అని నువ్వు పరీక్షించి పరిశీలించి నువ్వు జడ్జిమెంట్ ఇచ్చే ముందర నువ్వు హిందువు అని నువ్వు నిరూపించుకోవాలి. మా దగ్గర నిరూపించుకుంటే అప్పుడు నీకు మేము మా ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వడానికి ఎటువంటి సంకోచం లేకుండా ఇస్తాం. అమ్మా నాన్న పేరు చెప్తే సరిపోయిందా? అంటే నీకు ఇంటి పేరు లేదా? ఏమైంది నీ ఇంటి పేరు గాలి కొట్టుకుపోయిందా?
గాలికి కొట్టుకుపోయిందా? మమ్మల్ని అడుగుతున్నావుగా ఇంటి పేర్లు ఎందుకు పెట్టుకున్నారని. అంటే ఈ హిందువులకి ఇంటి పేరు ఉంటుంది అవునా? మరి నువ్వు హిందువే కదా, నీ తల్లికి తండ్రికి ఇంటి పేరు ఎందుకు చెప్పలేదు నువ్వు? వారు కూడా నీలాగే పని పాట లేకుండా ఉండే జీవులా ఏమి? నా తండ్రి ఈ వృత్తిని ఆచరిస్తారు, నా తల్లి ఈ వృత్తిని చేస్తారు, లేదా నా తల్లి గృహస్థురాలు, మా కుటుంబం ఇది, నాతో పుట్టిన వాళ్ళు వీళ్ళు, ఇదిగో నా గోత్రము, ఇదిగో నా ఇంటి పేరు అని నువ్వు చెప్పుకోవాలిగా. ఇంటి పేరున్నవాడు క్రైస్తవుడుగా ఉండతగడు. మరి ఇంటి పేరు లేనివాడు హిందువుగా ఉంటాడా? నీ తల్లిదండ్రి పేర్లకు ముందర ఎందుకు ఇంటి పేరు చెప్పుకోలేదు నువ్వు? ఇది ఒక్కటే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి. నువ్వు ఆ పనులన్నీ చేసి మాకు ఫోటోలు పెట్టు, వాట్సాప్లోనో లేకపోతే నువ్వు వీడియోలోనో ఆ పనులన్నీ చేసి వీడియో తీయటమో ఫోటోలు పెట్టటమో చెయ్యి. నేను నా కుటుంబాలకు సంబంధించినటువంటి అటు నా పుట్టినిల్లు కానీ ఇటు నా మెట్టినింటి వారిది కానీ చక్కగా వంశవృక్షాలు చాట్లు వేసి పేర్లతో సహా, మా ఇంటి పేర్లతో సహా, మా వృత్తి వ్యాపకాలు విద్యా అర్హతలతో సహా నీకు పోస్ట్ చేస్తాను నేను. పోస్ట్ ఎందుకు, మీ ఇంటికే పంపిస్తాను. నువ్వు హిందువు అని నిరూపించుకోవాలంటే నువ్వు బహుదేవతారాధికుడివని నిరూపించుకోవాలి. నువ్వేం చెప్పావు? మనం చూడు ఆ గుడికి వెళ్తాం, ఈ గుడికి వెళ్తాం, అది అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఎవరు ప్రసాదం ఇచ్చినా తీసుకుంటాం, ఆ భజన చేస్తాం, ఈ పాట పాడతాం అని అన్నావు కదా. మరి అవన్నీ చూపించు. అవన్నీ చూపించి నీ ఫోటోలు పెట్టు మాకు. అది ఏమేం చెయ్యాలి, నువ్వు హిందూ అని నిరూపించుకోవాలంటే నువ్వేమేం చెయ్యాలనేది ఇప్పుడు నేను ఒక్కొక్కటి చెప్తాను, నేను జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నువ్వు ఎదుటోళ్ళని ప్రశ్నించడం కాదు, నువ్వు ప్రశ్నిస్తూ ఉంటే నువ్వేమి మా స్కూల్ టీచర్వి కాదు, లేకపోతే మాకు మంత్రోపదేశం చేసినటువంటి, లేకపోతే ఇంకోటి ఇంకోటైనా మా గురువు కాదు నువ్వు. నువ్వు మమ్మల్ని ప్రశ్నించడం ఏమిటి? నువ్వు ప్రశ్నించడానికి ఏమైనా నువ్వు హిందూ మత ప్రతినిధివా? నిన్ను హిందూ ప్రతినిధి హిందూ మత ప్రతినిధిగా ఎవరైనా అభిషేకించారా నిన్ను? ఏమిటో ఒకటే, ఆ పిలుస్తున్నారు కదా ఆ ఛానల్స్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్లు మాట్లాడు. ఆ క్రైస్తవులు ప్రశ్నించడానికి నీకేం అర్హత ఉందయ్యా అని అడిగేవాడు ఒక్కడు లేడు అక్కడ.
సరే రాధా మనోహర్ గారు, మీకు మరొకసారి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి అంటే, మీరు బహుదైవతారాధికులు అని మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి. నేనేదో ఒక ఏదో ఒక దేవుడికి ఒక దేవుణ్ణి నమ్ముకున్న వాడిని చెప్ప చెప్పకూడదు. ఎందుకంటే ఏకదేవతారాధన అన్నది హిందూ మతంలో లేదు. తమరు ఏం చేయాలంటే, మొట్టమొదటగా మీరు బహుదైవతారాధికుడు అని మిమ్మల్ని మీరు నిరూపించుకునేందుకు నుదుటన మొట్టమొదటగా అడ్డనామాలు పెట్టుకొని, అంటే విభూతి రేఖలు పెట్టుకొని ఏదో ఒక శివాలయానికి వెళ్ళి ఆ పూజ చూసి, ఆ పూజ సారీ చేసి ఆ ప్రసాదం స్వీకరించినటువంటి ఫోటో ఒకటి పెట్టాలి. అప్పుడు నువ్వు శివుణ్ణి కూడా పూజిస్తావు అని మేము నమ్ముతాం. తర్వాత అలాగే శివ పరివారం ఉంది కదా, శివ పరివారం అంటే ఎవరెవరు? వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వాము, నందీశ్వరుడు, కాలభైరవుడు, ఇలాంటి గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళల్లో ఏదో ఒక గుడికి వెళ్ళి నువ్వు పూజించి విభూతి రేఖలు పెట్టుకొని ఒక ఫోటో పెట్టు. అట్లాగే మరీ ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి లేదా కార్తికేయుడు కావడి ఎత్తి విభూతి రేఖలు పెట్టుకొని తిరుత్తణికి వెళ్ళి లేదా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి కావడి ఎత్తినటువంటి ఫోటో ఒకటి పెట్టు మాకు. అప్పుడు శివ పరివారాన్ని కూడా నువ్వు గౌరవిస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళి, మరీ ముఖ్యంగా తిరుపతిలో ప్రసిద్ధి చెందినటువంటి తాతయ్య గుంట గంగమ్మ గారు, అంటే చినగంగమ్మ వారి ఆలయానికి వెళ్ళు. వెళ్ళి ఆ వెళ్ళేది ఎలా వెళ్తారు? చక్కగా వేప చీర కట్టుకొని వెళ్ళు. నీ కాషాయమే వేసుకో, దాని మీద వేప చీర కట్టుకొని. తిరుపతిలో బాగా ఫేమస్ అయినటువంటి ఒక ఆచారం ఉంది, వెయ్యి గళ్ళ దుత్త అంటాం, వెయ్యి కళ్ళ దుత్త అంటాం. నువ్వు తిరుపతి వాసివి కదా, తిరుపతిని ఉద్ధరించటానికి వచ్చినటువంటి కంకణం కట్టుకున్నటువంటి దీక్షాపరుడివి కదా, నీకు తిరుపతి ఆచారాలు సాంప్రదాయాలు నేను చెప్పాల్సిన అవసరం ఏముంది? ఆ వెయ్యి కళ్ళ దుత్తని నెత్తిలో పెట్టుకొని, అంటే తలపైన పెట్టుకొని, వేప చీర కట్టుకొని గంగమ్మ గుడికి వెళ్ళి అక్కడిచ్చిన కుంకుమను స్వీకరించి ఈ వెయ్యి కళ్ళ దుత్తతో పాటు కుంకుమ పెట్టుకున్నటువంటి ఫోటోను కూడా మాకు పెట్టు నాయన, మాకు పెట్టు. మా పాస్టర్లు అందరికి కూడా నేను చెప్తాను, మేమందరం ఒక లిస్టు తయారు చేసి మా వాళ్ళ పేర్లన్నీ కూడా రాసి నీకు పంపిస్తారు. నేను మాత్రం మా వంశవృక్షాలతో సహా నీకు ఇస్తాను, మాట ఇచ్చాను నేను, తప్పదు. ఈ కావడెత్తేటప్పుడు మాత్రం పసుపు రంగు బట్టలు కట్టుకోవాలి దాసు గారు, మర్చిపోయారు. తర్వాత బాగా ఫేమస్ అయినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయినటువంటి అయ్యప్ప దీక్ష, నల్ల వస్త్రాలు ధరించి అయ్యప్ప దీక్షాదారుడివై ఆ విభూతి రేఖలు దిద్దుకొని ఏంటన్నా ఆ ఫోటో కూడా ఒకటి పెట్టు. అప్పుడు అయ్యప్పను కూడా నువ్వు స్వీకరించినట్టు మాకు అర్థమవుతుంది. తర్వాత తిరుపతిలో చంద్రగిరి వద్ద మూలస్థానమ్మ గుడి అని ఒకటి ఉంది. అంటే ఆవిడ కూడా గ్రామ దేవత. అక్కడికి వెళ్ళి అక్కడ ప్రసాదాన్ని స్వీకరించు. అక్కడ ప్రసాదం అంటే ఏమిటో నీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. అది నీకు అర్థం కాలేదు అంటే హిందూ మత ఆరాధనల గురించి నీకు నాలెడ్జి సున్నా అని అర్థమవుతుంది. తర్వాత ఇక నువ్వు ఒక మాట ఎప్పుడు చెప్తూ ఉంటావు, టీటీడీ ప్రక్షాళన చేయటానికి వచ్చినాను, తిరుమలను ఉద్ధరించటానికి వచ్చిన ఏదో చెప్తూ ఉంటావు. అది నీ ఇష్టం, నువ్వేమన్నా ఉద్ధరించుకో, నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే నువ్వు ఎంత మాట్లాడుతున్నా గోవిందమాల ధరించినట్టు కానీ లేదా ఆ గోవింద దీక్ష పట్టినట్టు కానీ నువ్వేనాడు నాకు కనిపించలేదు. కాబట్టి శుభ్రంగా ఆ నెత్తి మీద ఉన్న నామం బదులు తిరునామం పెట్టుకో, పెద్ద నామం. అదే మన వైష్ణవ స్వామి చిన్నజీయర్ గారు పెట్టుకుంటారు చూడు, ఆ నామం అన్నమాట. అది పెట్టుకో. అది పెట్టుకొని పసుపు వస్త్రాలు ధరించి గోవిందమాల ధరించి శుభ్రంగా చేతిలో ఒక హుండీ పెట్టుకొని నాలుగిళ్లల్లో కాస్త స్వామి కొరకు చిన్న యాచన చేసి గుడికి వెళ్ళి తలనీలాలు సమర్పించుకొని, ఇది మాకు కొంచెం ఒకటి రెండు ఫోటోల ద్వారా మాకు తెలియచేయి. ఇవన్నీ తెలియచేయడం వల్ల మాకేం మాకేమంటే మాకేమీ లాభమేం లేదు ఇందులో. జనాలకి, మాకే కాదు అందరికీ ఏం తెలుస్తుందంటే ఇతని హిందూ బహుమత ఆరాధి సారీ బహుదేవతారాధికుడు అని మాకు తెలుస్తుంది. ఇప్పటి వరకు నీ మీద ఉన్న అపోహ ఏమిటంటే ఇతను మతం మారిపోయాడు, ఇస్కాన్ మతంలోకి వెళ్ళిపోయాడు, ఇతని కృష్ణుణ్ణి మాత్రమే ఆరాధిస్తాడు అని జనాలు చెప్తున్నారు.
నువ్వు మతం మారింది నిజం కాదు అని, నువ్వు హరే కృష్ణ మతంలోకి వెళ్ళలేదు అని, నువ్వు హిందూ మతంలోనే ఉన్నావు అని, బహుదేవత ఆరాధన అనే యొక్క విషయాన్ని నువ్వు చాలా చక్కగా పాటిస్తున్నావని, నీకు అందరు దేవతలు ఒకటేనని, నువ్వు ఈ పూజలన్నీ చేస్తావని, నువ్వు హిందువేనని, సనాతన ధర్మానికి సంబంధించిన వాడివేనని మాకు ప్రూవ్ చేస్తే, అలాగే నీ తల్లిదండ్రుల యొక్క ఇంటి పేర్లు గోత్రనామాలతో సహా మాకు తెలియజేస్తే, మా గురించి నీకు తెలియచేయటానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు. ఎందుకంటే వీధిలో పోయేవాడల్లా మీ అమ్మ పేరేంటి, మీ నాన్న పేరేంటంటే వాళ్ళందరికీ మా అమ్మ పేర్లు నాన్న పేర్లు వెళ్ళి చేతులు కట్టుకొని చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఎవరిని పడితే వాళ్ళని మీ తల్లి పేరేంటి, తండ్రి పేరేంటి, ఇంటి పేరేంటి, who are you to ask all these things? నువ్వేమన్నా జనాభా లెక్క తీసేవాడివే? ఏంటి నీ వాచాలత్వం? నాకు అర్థం కావట్ట. ముందు నువ్వు హిందువు అని నిరూపించుకో, బహుమత బహుదేవతారాధికుడని నిరూపించుకో, హిందూ మతంలో ఉన్న అన్ని ఆచార సాంప్రదాయాలను నేను ఆచరిస్తానని నిరూపించుకో, సనాతన ధర్మానికి నే ప్రతినిధినో ఇంకో దానో ఇంకో ఏంటో ఏమిటో నువ్వు గురువో శిష్యుడో ఏదో ఒకటి. మరి అసలు నీ గురువు పేరు ఇంతవరకు చెప్పాల, మా అమ్మ నాన్న పేర్లు అడుగుతున్నావు, నేను నా గురువు పేర్లు కూడా చెప్తా. ఆధ్యాత్మికంగా నన్ను నడిపే గురువుల పేర్లు చెప్తా, సామాజికంగా నాకు గురువుల పేర్లు చెప్తా, నేనేం చదువుకున్నానో చెప్తా, నేను ఏమి పని చేసి నన్ను నేను పోషించుకుంటున్నానో కూడా చెప్తా, మా ఇంట్లో వాళ్ళు కూడా ఏ వృత్తిని చేస్తున్నారో కూడా చెప్తా. కనీసం నీ చదువేమిటి, నీ గురువేమిటి, నీ నువ్వు ఎవరికి శిష్యుడివి, నీ వృత్తి ఏమిటి, నువ్వు ఎలా నీ పొట్ట పోసుకుంటున్నావు, ఎప్పుడైనా చెప్తున్నావా? నువ్వు ఎక్కడ పడితే అక్కడ వచ్చి నీ మీ నాన్న పేరు చెప్పు, అమ్మ పేరు చెప్పు. నాకు ఒక సందేహం, అదేంటంటే నీకు ఇండియన్ క్రిస్టియన్కి ఆంగ్లో ఇండియన్కి తేడా తెలియటం లేదనేది నాకు అర్థమవుతుంది. నీకు రావణాసురుడికున్న శాపాలు తెలీదు, సీత అపహరణ గురించి జ్ఞానము లేదు, మహాభారతం గురించి జ్ఞానము లేదు, ఒక భాగవతం గురించి బాగా తెలిసినట్టుంది నీకు. ఒక స్త్రీతో నువ్వు మాట్లాడిన వీడియో రిలీజ్ అయింది కదా, దాన్ని బట్టి నాకు భాగవతంలో దశమస్కందంలో పూర్వ భాగంలో నీకు మంచి నాలెడ్జ్ ఉన్నట్టు నాకు అర్థమవుతుంది.
కాబట్టి అట్టి మాటలు వద్దు. నువ్వు మా తల్లిదండ్రుల పేర్లు అడిగే ముందు నువ్వు ఇవన్నీ పెట్టి నువ్వు హిందువు అని నిరూపించుకో, తర్వాత మాతో మాట్లాడు. ఇప్పటికే నీకు ఒక కొన్ని ప్రశ్నలు ఇచ్చాను నేను, పన్నెండు ప్రశ్నలు. వాటికి కనీసం ఆన్సర్ చెప్పడానికి కూడా నువ్వు ప్రయత్నం కూడా చేయటం లేదు. నేను చెప్పగలనని కూడా నువ్వు చెప్పటం లేదు. నాకు తెలుసు నువ్వు చెప్పలేవు, చెప్పడం నీ తరం కాదు. ఒప్పుకో. నువ్వు ఏమి ఏ రకంగానూ సమాజానికి కానీ ఆధ్యాత్మికంగా కానీ వ్యర్థుడవు అని ఒప్పుకో. ఎదుటి వాళ్ళు ప్రశ్నించే ముందర జాగ్రత్తగా ఉండాలి. ఎంత మాట అంటే అంత మాట. మీ తల్లి పేరు చెప్పు, మీ తండ్రి పేరు చెప్పు, నువ్వెవడు మమ్మల్ని అడగడానికి తల్లి పేరు తండ్రి పేరు? బాలేదు. ఈ తెంపరతనం అనేది మంచిది కాదు. నిన్ను ఈ సమాజం ఎందుకు భరిస్తోందో, వాళ్ళు ఏమి ఊహిస్తున్నారో, అసలు ఎక్కడ దారి తప్పిపోయిందో ఈ సమాజం నాకు అర్థం కావటం లేదు. ఈ వీడియోని Radha Manohar Das గారు మన ప్రశ్నలకు అన్నిటికీ ఆన్సర్లు చెప్తారని, అలాగే తాను సనాతన హిందూ మతానికి వారసుడని, బహుదేవతారాధికుడని, శివుణ్ణి శివ పరివారాన్ని కూడా గౌరవిస్తానని, ఆచరిస్తానని, అనుసరిస్తానని మనం త్వరలో తెలుసుకుంటామని, అతను తెలుసుకునేలాగా మనకు అవన్నీ చేసి ఫోటోలు పెడతాడని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.